Welcome to Nifty daily levels. Nifty 60 పాయింట్లు లోయర్లో ఓపెన్ అయ్యి రోజంతా కూడాను డౌన్ సైడే మూవ్ అవుతూ వచ్చింది. నిన్నటి క్లోజింగ్ వరకు కూడాను ఈ రోజు రాలేదు. నిన్న 25,169 దగ్గర క్లోజ్ అయితే ఆ లెవెల్ను కూడా ఈ రోజు టెస్ట్ చేయలేదు. 25,150 వరకు మాత్రమే రాగలిగింది అప్ సైడ్. అదే లోయర్ సైడ్ వచ్చేటప్పటికి 25,027 వరకు లో ఫామ్ చేస్తూ ఫైనల్గా క్లోజింగ్ వచ్చేప్పటికి 25,056 దగ్గర క్లోజ్ అయింది. ప్రధానంగా ఈరోజు niftyని డ్రాగ్ చేసిందంటే బ్యాంకింగ్ స్టాక్స్. లిక్విడిటీ కన్సర్న్స్ తోటి banking stocks lower side move అయితే IT stocks ఈరోజు న్యూట్రల్గా ఉన్నప్పటికీ కూడాను బ్యాంకింగ్ స్టాక్స్ ఈరోజు niftyని డౌన్ సైడ్ మూవ్ చేసినాయి. ఓకే, రేపటికి సంబంధించి nifty సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ చూడాలి అంటే 25,150 నిన్న మనం సపోర్ట్ అనుకున్నాము, ఇది ఇప్పుడు రెసిస్టెన్స్ అవుతుంది. 25,150 అనేది మనకి నెక్స్ట్ ఇమీడియట్ రెసిస్టెన్స్ అవుతుంది. అదే సపోర్ట్ పరంగా చూడాలంటే 25,000 లెవెల్ అనేది మనము కీన్గా అబ్జర్వ్ చేయాలి. ఒకవేళ 25 లెవెల్ కనుక బ్రీచ్ అయితే 24,900 వరకు కూడాను ట్రావెల్ చేసే అవకాశం ఉంది. 25,000 లెవెల్ దగ్గర కాస్త కేర్ఫుల్గా ట్రేడ్ చేయాలి. Please like the video and subscribe the channel for more content.